హలో, హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం.
సో ఎవరైతే విజయవాడ సిటీ 1టౌన్ మార్కెట్కి, దుర్గమ్మ గుడికి చాలా దగ్గరలో ఒక మంచి లో బడ్జెట్ కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తక్కువ రేట్ కావాలి ప్రాపర్టీ అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా సూట్ అవుతుందండి. సో మంచి కమర్షియల్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించి ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, గుంటూరు, అమరావతి ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. సో గుంటూరుకు సంబంధించి ఆక్షన్ ప్రాపర్టీ సపరేట్గా ఉన్నాయి, డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ సపరేట్గా ఉన్నాయి. విజయవాడకు సంబంధించి కూడా ఇదే విధంగా auction properties, direct sale properties separate సపరేట్గా ఉన్నాయి. కాబట్టి మీరు మా ఛానల్స్ని వేటికి వాటికి సపరేట్గా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీని చూడవచ్చు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది చిట్టీనగర్ మెయిన్ రోడ్ అండి. సో రీసెంట్గా ఈ సిమెంట్ రోడ్ అయితే వేశారండి, KBN college road. ఇదే రోడ్లో మనకి లాలిమా బార్ కూడా ఉంటుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో మసీదు, లాలిమా బారు, KBN college ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. సో ఈ మెయిన్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మీరు చూస్తున్నది KBN college అనమాట. సో దీని బ్యాక్ సైడ్ ఏరియా అంటే ఎగ్జాక్ట్గా లాలిమా బార్కి బ్యాక్ సైడ్ ఏరియా వస్తుంది అనమాట. ఫస్ట్ రోడ్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనండి. సో ఆ ప్రాపర్టీ కూడా ఒకసారి చూపిస్తాను. ఇక్కడ నుంచి మేబీ మన కనకదుర్గమ్మ గుడి సుమారుగా ఉంటే కనుక 1.5 కిలోమీటర్ లేదా 1 కిలోమీటర్ సుమారుగా ఉంటుందండి. సో మన కాళేశ్వరం మార్కెట్ 2 కిలోమీటర్లు ఉంటుందండి మేబీ ఉంటే కనుక. సో పంచాయత్ సెంటర్ కూడా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా సొరంగం నుంచి మీరు గొల్లపూడి వెళ్ళే అవుటర్ రింగ్ రోడ్ బైపాస్ ఇవన్నీ కూడా దగ్గరగా ఉంటాయి. సో ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి. లాలిమా బార్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఎగ్జాక్ట్గా. సో ఈ ప్రాపర్టీ అనమాట. ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 26 వెడల్పు, 40 లోతు ఉండే 114 గజాల హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో లారీలైనా కూడా రావడానికి వీలుగా ఉండే పెద్ద రోడ్డు అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఈ ప్రాపర్టీలో ఇక్కడ మనకి ఒక 2 పోర్షన్ ఇండిపెండెంట్ హౌస్ ఉంది. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఒక హాలు, చిన్న బెడ్రూము, వంటగది, సో ఒక బాత్రూము, ఈ విధంగా 2 పోర్షన్స్ ఉంటాయి. రెంట్కి ఇచ్చుకుంటే ప్రస్తుతానికి ఒక 6 6 12,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీని మొత్తం అంతా కూడా మనం ఓపెన్ చేయించేసుకుని మొత్తం అంతా గోడం పర్పస్గా చేసుకుంటే కింద కమర్షియల్ గోడంగా పెట్టుకొని పైన కావాలనుకుంటే రెసిడెన్షియల్ స్ట్రక్చర్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. లేదంటే మొత్తం పడగొట్టేసుకొని బిల్డింగ్ కట్టుకున్నా కూడా బాగుంటుందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజం తక్కువలో తక్కువ 1,00,000 రూపాయల పైన ఉంది. మీరు ఎంక్వైరీ చేయొచ్చు. మొత్తం 114 గజాలు అంటే 1,14,00,000 రూపాయలు ల్యాండ్ కాస్ట్ ఉంది. బిల్డింగ్ వాల్యుయేషన్ కనీసం ఒక 6 లక్షల రూపాయలు వేసుకున్న 1,20,00,000 రూపాయలు అనమాట. అలాంటిది ఇప్పుడు మనకి కేవలం 89 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి వచ్చింది. సో మనం ఇది 95 లక్షల రూపాయలకి లేదా 98 లక్షల రూపాయలు తీసుకున్నా కూడా లాస్ ఏమి ఉండదు. ఇంకా మనకి 20-22 లక్షల రూపాయలు లాభమే ఉంటుంది. సో ఈ విధంగా ప్లాన్ చేసుకుని ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే మంచి ప్రైమ్ లొకేషను, మార్కెట్కి, సిటీకి, దుర్గమ్మ గుడికి అన్నిటికీ దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రాపర్టీ నచ్చితే కనుక అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా మేబీ ఉంటే ఒక 2-2.5 కిలోమీటర్ దూరంలోనే ఉంటుందన్నమాట చిట్టినగర్ ఏరియా అనేది. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది లాలిమా బార్ సెంటర్ అనమాట. సో ఇక్కడ నుంచి ఈ రోడ్లోకి మనం లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఈ లోపల మనకి ఫస్ట్ రైట్లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. నచ్చితే కనుక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఆక్షన్లో ఎవరైతే ఎక్కువ అమౌంట్ అనేది బిడ్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది వస్తుందన్నమాట. సో ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే మీరు ఏ విధంగా తీసుకోవాలి ఏంటనేది పూర్తిగా మమ్మల్ని సంప్రదించి తెలుసుకోవచ్చు. Okay, thank you.